అయ్యండి మేము పొలం నుంచి తెచ్చిన చింతకాయలు, పచ్చిమిరకాయలు అయితే పొలం నుంచి తెచ్చామండి. చింతకాయలు పచ్చిమిరకాయలు కూడా పొలాన్ని తెచ్చామండి. ఇవ్వండి.
ఇరవలా ఎలాగేసానా?
ఉంచాలగా అవి పచ్చిమిరకాయలు ముసుకుంది.
ఎలాగంటే ఊడిపోతుంది అది నెయ్యి.
అలాగంటే మనకి తెల్లగా వచ్చేస్తాయి.
లేత కదా ఇక పచ్చకొచ్చేయండి చూడు.
దాని మీద ఉన్న నూగంతా పోద్ది.
ఇదిగో
ఏది ఎలాగెట్టి నేను అంటాను పచ్చిమిరకాయలు ముసుకుంది. ఇదిగోండి పచ్చిమిరకాయలు చింతకాయలు అయితే శుభ్రం చేసేసుకున్నాను. ఇప్పుడు చింతకాయ పచ్చడి అయితే చేస్తామండి చూడండి. జీలకర్ర ఉందా?
ఉంది అదిగో. ఉంది డబ్బా ఉంది.
ఒకటి
గట్టిగా మర్చిపోయాను.
వదినా
కిరాణా రావాలి.
మొన్న మీ అక్క చేరుకున్నావా? రాఖీ కట్టిన రోజు మరి వీడియోలో వచ్చి నువ్వు రాలే.
రా అప్పుడు నేను లేను.
చీర అక్కర్లేదు, అవి ఏమక్కర్లే.
ఏమక్కర్లేదా? పచ్చి దంచేస్తానా అంతేనా?
జీలకర్ర ఏది?
ఎండుమిరగాయలు
అక్కర్లే. పచ్చి వెల్లుల్లిపాయలు ఉంటే చూడు రెండు.
ఎంత ఉన్నాయి?
ఫస్ట్ పచ్చిమిరపకాయలు దంచాక
అందుకే వండుతానన్న వేడన్నంలో బాగుంటుందన్నాగా పచ్చడి.
ఓకే.
పచ్చిమిరపకాయలు ఇలా వేగిపోతే సరిపోద్దండి.
ఆ ఉప్పు వేసానే కానీ అలాగ ఈ పచ్చిమిరపకాయలు వేసాను కూడా.
వేసి అసలు పచ్చడి తింటే అసలు వదిలిపెట్టం.
మేము ఎప్పుడు తినలేదు వదినా.
మరీ చిన్నప్పుడు మా నాన్నమ్మ ఇదే చేసేది, చింతకాయలు తెచ్చి చేసేది.
ఇప్పుడు ఇందులో చింతపండు వేయాలమ్మా.
చింతపండు అక్కర్లే, అవి పుల్లగా ఉంటాయిగా.
వేసిన ఉల్లిపాయలు
ఎల్లుల్లిపాయలు చూపించు నాన్న. మన పచ్చి ఎల్లుల్లిపాయ ఇలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి.
బాగుంటుందా?
చూసావా ఎల్లుల్లిపాయ వేయగానే ఎలా స్మెల్ వచ్చిందో, మంచి స్మెల్ వచ్చింది.
బాగా వస్తుంది. కొంతమంది ఆ పచ్చిమిరపకాయలు అలా తొక్కుని తినేస్తారు.
కొంచెం చింతకాడ వేసుకుని చిన్న అయ్యి చింతకాయలు
సూపర్.
ఇక్కడ రానా ఉప్పు కళ్ళు కొన్ని వేయించి ఉంటే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది.
బాగా మెత్తగా నలుగునా బాగోదు వదినే.
మిక్సీలో పట్టా మనకు అసలు బాగోదు.
బాగోదు.
తీసి బుజ్జి నలిగిపోయింది. ఈ కొంచెం కూడా వేసేస్తానా, కొంచెం చప్పుడయింది.
ఉప్పు
ఎర్ర ముక్కలను పోసేసారా?
పచ్చడి తాలింపు అది పెట్టుకుంటున్నామండి, చాలా బాగుంటుంది. పచ్చి ఎల్లుల్లిపాయ వేసుకుంటే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
జీలకర్ర ఇందాక వేసాం కదా, వద్దు వేయక్కర్లే.
మళ్ళీ వేద్దాం.
అది చూడాలి. వీడియో చేస్తున్నావా?
దగ్గర
తాలింపు అయితే అయిపోయింది బుజ్జి.
వేసే వదిన పచ్చడి.
ఓకేనా?
అండి పచ్చడి అయితే తాలింపు అయితే అయిపోయిందండి. ఫస్ట్ తింటాదా? నేను ఫస్ట్ తింటాను. మీ అమ్మ ఎక్కువ నాకు ఎక్కువ పెట్టేసి మీ అమ్మ తక్కువ పెట్టుకుంటా చూడు.
సరే బాప.
చూ ఇది అన్నం చూడు ఎలా పొగలు వచ్చేది, కాలిపోతుంది. ఇద్దరిదే సమానమైన అన్నం.
సమానమే బాప.
ఇదిగో పచ్చడి కూడా మళ్ళీ మీ ఇద్దరికి సమానంగా వెయ్యాల. అదిగో చూడు,
ఎవరు ఫస్ట్ తింటారా?
పచ్చిమిరకాయలు మట్టుకు చాలా మంటగా ఉన్నాయి. వెళ్ళు,
నువ్వు గెలితేవా, నేను గెలితేవాను.
నేను గమ్మున తినేసాను అనుకో, నువ్వు నాకు వంద రూపాయలు ఇవ్వాలి. నువ్వు గమ్మున తినేసావు అనుకో, నేను వంద రూపాయలు ఇస్తాను.
సరే అయితే.
బాపా అమ్మా నేను ఓకే అంటున్నా.
ఉమ్.
అప్పుడు start.
ఆ, అలాగే.
One two three okay.
చాలా బాగుంది పచ్చడి.
గమ్మున తిను బాపా.
వదిన వేడి వేడి అనాలా చాలా బాగుందా?
మేము తినలేకపోతుంది.
మీ అమ్మ దగ్గర ఇవాళ వంద రూపాయలు అట్టుకెళ్ళకపోతే చూసుకో. చాలా బాగుంది కదా చింతకాయ ప్రవీణు,
పుల్ల పుల్లగా చాలా బాగుంది వదిన.
చాలా బాగుంది.
నేను ఎప్పుడు తినలేదు అసలు.
నాకు నానమ్మ చేసేటప్పుడు తినేవాడు.
ఉమ్.
మంట మంటగా బాగుంది.
పొలానాయి మా ఎల్లుడు కోసుకొస్తాడు పచ్చిమిరపకాయలు.
కోసుకొస్తాడు. మేము వెళ్ళినప్పుడు అలా కోసుకొస్తాడు.
ఉమ్.
ఆడైతే కోయరు, అన్నయ్య కోయడు, ఆడు కోయడు, చిన్నోడు.
ఉమ్.
పాప నీది అయిపోతుంది.
మీ అమ్మే వాళ్ళు వంద రూపాయలు.
మా అమ్మ చూడు అసలు ఇంకా చిన్న తీసుకున్నది అవ్వలేదు.
నాది అయిపోయింది.
ఇదిగో దా లాస్ట్కి వచ్చేసింది మీ అమ్మదో నాదో చూసుకో.
నాది అయిపోయింది. బాబు వంద రూపాయలు ఇవ్వాలి నాకు.
తినమ్మా గమ్ముని.
మరి మీ అమ్మ పచ్చడి పలచగా కలిపింది, అదో పచ్చడి మేము చేసింది.
కలుపమ్మ పచ్చడి కూడా. అయితే ఉత్తి పచ్చడి తినేయమ్మా.
మంట మండు పచ్చిమిరపకాయలు అయితే చాలా మంటగా ఉన్నాయి.
మంటగా ఉన్నాయి. నాది అయిపోయింది.
అదిగోండి పచ్చడి అయితే మిగిల్చేసింది. మరి మంట కూడా తినాలి కదా.
మంట కూరనే ఈ ఛాలెంజ్ అమ్మా. నువ్వేమో తింటలే పచ్చడి.
నేను వేసినట్ట మీ అమ్మ వేసినట్ట?
నువ్వే కలిసినట్టు అప్ప.
నువ్వు పచ్చడి అన్నం కూడా తినేసావు కదా.
మొన్న పచ్చడి మీద చేసాం, మరి మంటగా తినాలి కదా.
ఇదిగోండి అయిపోయింది అన్నం. దావద్దు వంద రూపాయలు.
నువ్వు పచ్చడి తినలే, నువ్వు చేసావు.